దేవునికి స్తోత్రం. ఈరోజు కృపగల యేసయ్య వాగ్దానం, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. కీర్తన గ్రంథం 73 అధ్యాయం 24 వచనం. ప్రియా కృపామయుడు, దయామయుడు, దయాదాక్షిణ్యపూర్ణుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన దేవుడు కృపామయుడు, దయామయుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు కనుక ఆయన కృపతో, ఆయన దయతో, ఆయన కృపచారా మనకి జయమనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు. దేవుడు తన సంపూర్ణమైన పరిపూర్ణ ఆలోచన చేత మనల్ని నడిపించి మనకు సమాధానం అనుగ్రహించి నెమ్మది అనుగ్రహించగల గొప్ప దేవుడు. నీ ఆలోచన చేత నన్ను నడిపించదు అని భక్తులు అంటున్నాడు. ఏకాంత ప్రార్థన ఎందుకు చేయాలి కొందరు అడుగుచున్నారు. ఏకాంత ప్రార్థన సమయంలోనే దేవదేవుని యొక్క సంకల్పమును మనం పొందుచున్నాం. దేవుని బిడ్డలారా, ఆయన తన దృష్టి మన మీద ఉంచి మనకు ఆలోచన చెప్పుచున్నాడు. మన దేవుని పేరు ఆలోచనకర్త. ఆయన ఆశ్చర్యకరమైన ఆలోచన చెప్పగల గొప్ప దేవుడు, శక్తిగలవాడు అని యెషయా ప్రవక్త తెలియపరుస్తున్నాడు. ఆయన ఆలోచనలు నెరవేర్చేవాడు. ఆయన ఆలోచనలు సదాకాలము కూడా నిలుచును దేవుని బిడ్డలారా. ఆయన తన సంపూర్ణమైన ఆలోచన అభివృద్ధితో మనల్ని నింపి మనకు విజయాన్ని అనుగ్రహించగల విజయసారథి, విజయశీలుడు మన ప్రియ ప్రభు. ఆయనే కృపాగల దేవుడు. జీవగల దేవుని బిడ్డ, దేవుని ఆలోచనలు పొందుటకు వ్యక్తిగతంగా ప్రార్థించండి. దేవుని మెల్లని స్వరమును, సర్వోన్నతమైన స్వరమును, మహోన్నతమైన స్వరము కొరకు వేచి ఉండండి. ఆయన మీకు ఆలోచన చెప్పేదనని వాగ్దానం చేస్తున్న మహిమాస్వరూపుడైన. నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరమని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ప్రతిదినము మనం ఎన్నో తీర్మానాలు చేయవలసి ఉన్నది. ఏ మార్గమున నడవాలి, ఎవరెవరిని కలుసుకోవాలని తెలియక దిగులు చెందుతూ ఉంటాం. ఒక తప్పుడు అడుగు వేసినను దాని ఫలితము మనం తప్పక అనిపించవలసిందే. అందుకే ప్రభు మనకు ఆలోచనలు చెప్పుటకు తన ఆత్మను ఉంచి ఉన్న మహిమాస్వరూపుడైన ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. మనకు ఆయన ఆలోచనలను తన ఆత్మ ద్వారా బయలుపరుచున్న మహిమాస్వరూపుడైన సంపూర్ణ జయమి జయమని గల విజయసారథైన సమానార్థమైన కార్యాభివృద్ధి జరిగించగల సమాధానకర్త ఆయన మాత్రమే. మోషే ఐగుప్తు నుండి కనాను దేశమునకు దాదాపు 20 లక్షల మందిని అరణ్య మార్గంలో నడిపించాడు. ప్రతిరోజు దేవుని ఆలోచనల కొరకు వేచున్నాడు. దేవుడు తన ఆలోచనలను ఇచ్చుచున్నాడు. ఎక్కడ ఆగాలి, ఎప్పుడు బయలుదేరాలి, ప్రజల అవసరతలను ఎలా తీర్చాలి అని ఆయనకు చెప్పుచున్న మహిమాస్వరూపుడైన జయముగల దేవుని బిడ్డ, వ్యక్తిగత ప్రార్థనలో దేవుని సంకల్పంలో అడగండి. తప్పక దేవదేవుడు మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు.
ఆలోచనలన్నీ ప్రభు యొద్ద నుండియే వచ్చున్నవి. తలంచి మోసపోకూడదు. మనం ప్రభు అయిన యేసుక్రీస్తును అప్పగించవలనని ఇస్కరియోతు యూదాలో హృదయంలో అపవాది ఆలోచనలు పుట్టించాడు. కానీ దేవుని బిడ్డలారా, ఆలోచనలన్నీ ప్రభు యొద్ద నుండే వస్తున్నాయని మీరు ఎప్పుడూ తలంచి మోసపోకుండా ప్రభు పాదసన్నిధిలో కనిపెట్టండి. ప్రభు మాట చెప్పున వేచి ఉండండి. ప్రభు తాను సంపూర్ణ ఆలోచన చొప్పున మాత్రమే మీరు ముందుకెళ్ళండి. అపవాది కూడా ఈ లోపల మళ్ళీ మోసం చేయొచ్చు, తొందరపాటు చేయొచ్చు. వాడికి ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఇవ్వక నాకు ఆలోచనకర్తని యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలో నా అంతరింద్రియం నాకు బోధించున్నదని కీర్తనాకారుడు తెలియజేసిన రీతిలో చక్కని ఆలోచనలతో, చక్కని సంపూర్ణ తలంపులతో మీరు ప్రభులో ప్రభుతో కొనసాగండి. ఆ మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, అమరుడు, ఆ యొక్క ఆత్మదేవుడు, ఆది మధ్యంతర సత్య స్వరూపైన దేవదేవుడు మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరిగించి, సమానార్థమైన ఉన్నతమైన కార్యం జరిగించి, ఆ కృపగల యేసయ్య, ఆ దయగలిగిన యేసయ్య, ఆ మహిమాన్వితుడైన యేసయ్య తన శాశ్వతమైన కృపతో మిమ్మల్ని నింపి మీకు జయమనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు అయిన మా ప్రియ కృపగల యేసయ్య, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇష్టపడి మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. దేవా, నీ మాటలో శక్తి ఉన్నది, నీ మాటలో జీవం ఉన్నది యేసయ్య. మేము బ్రతకడానికి నీ వాక్యమే, నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది, నీ వాక్యమే మాకు నెమ్మదిస్తుందని మేము గ్రహించాం, గుర్తించాం. మీ వాక్యానుసారంగా బ్రతుకుతున్నాం మేము. ఇంకనూ మీ ఆదరణ, మీ సంరక్షణ దయచేసి, మీ చక్కని ఆలోచనలు మాకు దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి, దీవించండి, బలపరచండి. బిడ్డలందరూ అవసరాలు తీర్చి, కుటుంబాల్లో లోటుపాట్లన్నీ సవరించి, బిడ్డలకు జయమనుగ్రహించి తల ఎత్తుకుంటట్టుగా బిడ్డలందరినీ చేయండి. అందరి జీవితంలో మేలైన కార్యం జరిగించి ఆశీర్వాదాలతో నింపమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తూ జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవాదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయనుగాక.